తెలంగాణలో ప్రోటోకాల్ రచ్చ నడుస్తోంది. తమ నియోజకవర్గాల్లో చట్టసభ సభ్యులుగా తమను గుర్తించడం లేదని ప్రతిపక్ష బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గోలగోల చేస్తుంటే దీనికి భిన్నంగా బీజేపీ ఎంపీలు రివర్స్ గేర్లో వెళ్తున్నారు. తెలంగాణ రాజకీయాల్లో BJP MP DK Aruna hot టాపిక్గా మారారు. ప్రోటోకాల్ పాటించడం లేదని ప్రతిపక్షం బీఆర్ఎస్ నానా రాద్ధాంతం చేస్తోంది. ఈ క్రమంలోనే స్పీకర్కు ఫిర్యాదులు కూడా చేసింది. కానీ డీకే అరుణ మాత్రం తాను డిఫరెంట్ అంటున్నారు. ప్రోటోకాల్ పాటించని అధికారులకు ముచ్చెమటలు పట్టిస్తున్నారు. నియోజకవర్గాల్లో తమకు తెలియకుండా అధికారిక కార్యక్రమాలు నిర్వహిస్తే సహించేది లేదంటూ హెచ్చరిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ సొంత జిల్లా మహబూబ్ నగర్ నుంచి ఎంపీగా ఎన్నికైన డీకే అరుణ నెల రోజుల్లోనే అధికారులకు మాస్ వార్నింగ్లు ఇస్తూ తన ప్రతాపం చూపుతున్నారు. ప్రతిపక్ష ఎంపీ అయినా నియోజకవర్గంలో తనకు ఆహ్వానం లేకుండా ఏ కార్యక్రమం చేయకూడదని హుకుం జారీ చేస్తూ అధికారులకు హాడీలెత్తిస్తున్నారు. సుదీర్ఘ రాజకీయ పరిపాలన అనుభవం ఉన్న అరుణ స్పీడ్ను అధికారులు తట్టుకోలేకపోతున్నారు. వాస్తవానికి మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు 7 Congress ఎమ్మెల్యేలు ఉన్నారు. బీఆర్ఎస్, బీజేపీలకు ఒక్క ఎమ్మెల్యే కూడా లేరు. దీంతో గత 7 నెలలుగా ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రోటోకాల్ వివాదాలు ఏవీ లేవు. కానీ లోక్సభ సభ్యురాలిగా అరుణ గెలిచిన తర్వాత ప్రోటోకాల్ రగడ మొదలైంది. ఈ మధ్య జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటనకు వచ్చారు. కానీ ఎంపీగా అరుణకు ఆహ్వానం పంపలేదు అధికారులు. దీనిపై కన్నెర్ర చేసిన ఎంపీ ప్రోటోకాల్ పాటించని అధికారులపై యాక్షన్ తీసుకోవాలని ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారట. జిల్లా అధికారులు బతిమలాడుకోవడంతో శాంతించారు అరుణ. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో డీకే అరుణ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. సీఎం సొంత ఇలాకాలో బీజేపీకి ఒక్క ఎమ్మెల్యే కూడా లేని చోట కాషాయ జెండా ఎగురవేశారు. దీంతో అప్పటి నుంచి ఆమె దూకుడుగా వ్యవహరిస్తున్నారు. కేంద్రంలో మూడోసారి మోడీ సర్కార్ కొలువుదీరడంతో తగ్గేదేలే అంటున్నారు అరుణ. అరుణ మాత్రమే కాదు, బీజేపీ ఎంపీలందరూ తమ నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ పాటించాల్సిందేనని అధికారులకు సీరియస్ వార్నింగే ఇస్తున్నారట. తెలంగాణలో గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలకు బదులుగా ఓడిన Congress నేతలు ప్రభుత్వ కార్యక్రమాలకు హాజరవుతుండడం, వేదికపై వారే పెత్తనం చలాయిస్తుండడంతో నిత్యం ఏదో రగడ జరుగుతూనే ఉంది. అయితే కేంద్రంలో ఎన్డీఏ అధికారంలో ఉండడంతో బీజేపీ ఎంపీల విషయంలో తగ్గుతున్న అధికారులు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను మాత్రం పెద్దగా పట్టించుకోవడం లేదట. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ప్రోటోకాల్ రచ్చరగులుతోంది.